హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈ వీడియోలో కమ్మగా ఉండే కాకరకాయ పులుసు చూపిస్తున్నానండి. కాకరకాయ చేదుగా ఉంటే నేనేంటి కమ్మగా అంటున్నాను అనుకుంటున్నారా? నేను చూపించిన విధంలో మీరు ఒకసారి కాకరకాయతో పులుసు చేసుకుంటే టేస్ట్ చూస్తే మీకు కూడా కమ్మగానే ఉంటుందండి. కాకరకాయ పులుసు కోసము పులుసు కావాలి కదండి. సో అయితే చింతపండుని మీడియం సైజ్ జామకాయ అంత చింతపండు ముద్దని బౌల్లో వేసి గోరువెచ్చని నీళ్ళైతే వేస్తున్నానండి. కావాలి అనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళు కానీ గోరువెచ్చని నీళ్ళు కానీ చన్నీళ్ళ కన్నా ఇవి యూజ్ చేస్తే చింతపండు త్వరగా నానిపోయి గుజ్జు తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. గుజ్జు ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. కాకరకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని పైన చెక్కేం తీయవసరం లేదు. ఇలా రౌండ్ ముక్కలు, మరీ లావు కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా కొద్దిగా సన్నగా ఉంటేనే బెటర్ అండి, త్వరగా మగ్గుతాయి. 400 గ్రాముల వరకు ఉండొచ్చు కాకరకాయలు. సో దానికి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని పొడవుగా ముక్కలుగా కట్ చేసి, ఆనియన్స్ని రెగ్యులర్గా కర్రీలోకి కట్ చేసినట్టు సన్నగా కాకుండా ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుంటే బెటర్ అండి పులుసు కూరకి. పులుసు పోపు కోసము ఆయిల్ హీట్ అవ్వగానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది పులుసు కూరకి. దాంట్లోకే 5-6 ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూను ఆవాలు, ఫుల్ టీ స్పూన్ జీలకర్ర, ఫుల్ టీ స్పూన్ తెల్ల నువ్వులు, కొద్దిగా మెంతులు యాడ్ చేశానండి. ఇవన్నీ కొద్దిగా చిటపటమన్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్తో పాటే 2-3 రెబ్బలు కరివేపాకు కూడా వేసి మంచిగా ఆయిల్లో ఒక నిమిషం పాటు ఆనియన్స్ని కుక్ అవ్వనివ్వాలండి. కరివేపాకు ముందుగా వేస్తే చిటపట అని ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది అని భయం అనిపిస్తే ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కరివేపాకు వేస్తే నూనెలో ఎక్కువగా చిందకుండా ఉంటుందండి. ఒక నిమిషం పాటు ఆనియన్స్. కాకరకాయ కూర చాలామందికి హెల్త్కి మంచిదని తెలిసినా కూడా అవాయిడ్ చేస్తుంటాం కదా, అది చేదుగా ఉంటుంది. మనము హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఏదైనా డాక్టర్ సజెస్ట్ చేస్తే ట్యాబ్లెట్స్ వేసుకుంటాం కదండి, అవి కూడా చేదుగానే ఉంటాయి. అలా అని అవి స్కిప్ చేయం కదా. సో అలా మందు రూపంలో అయినా కానీ ఇష్టంతో కానీ కొద్దిగా కాకరకాయని తీసుకుంటే నెలలో 2-3 సార్లు అయినా హెల్త్కి చాలా మంచిదండి. ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అయ్యాయి. మరీ కుక్ అయిన తర్వాత ఈ కాకరకాయలు వేస్తే ఆనియన్స్ అనేవి మాడిపోతాయండి. సో కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనిస్తే సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు యాడ్ చేసి ఒక నిమిషం లిడ్ పెట్టి కాకరకాయని కొద్దిగా వాటర్ రిలీజ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. లిడ్ ఓపెన్ చేసి 1 ఫుల్ టీ స్పూను పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు యాడ్ చేయడం ద్వారా కూడా కాకరకాయ చేదు అనేది కొద్దిగా తగ్గుతుందండి. చాలామంది కాకరకాయ చేదు పోవడం కోసం పైన పొట్టు తీసేసో లేదంటే ఉప్పులో నానబెట్టి ఆ వాటర్ తీసేసో కర్రీ చేసుకుంటారు కదా. ఆ చేదు వల్లే కొద్దిగా హెల్త్కి బెనిఫిట్ అని తెలిసి కూడా మనం ఆ చేదుని తీసుకోవడానికి ఇష్టపడము. అలా కాకుండా ఇలా ఒకసారి పులుసు రూపంలో ట్రై చేయండి, డెఫినెట్గా మీరు కూడా తినడానికి ఇష్టపడతారు.
సో ఇక్కడ పసుపు వేసి 5 నుంచి 10 నిమిషాల మధ్యలో మగ్గిన తర్వాత ముక్కలు చూసారా, కొద్దిగా ఇక్కడ కట్ చేస్తుంటే కట్ అయిపోతుంది. సో అందుకే కుక్ అయిపోయినట్టండి. ఈ స్టేజ్లో రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారము, అంటే 400 గ్రాముల వరకు ఉన్నాయి కదా కాకరకాయ ముక్కలు. నేను 1.5 టీ స్పూను ఉప్పు, 2 టీ స్పూన్ల కారము యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా అదే ఆయిల్ అండి, ఎక్స్ట్రా ఆయిల్ అనేది యాడ్ చేయట్లేదు. ఇలా కాకరకాయ ముక్క కొద్దిగా కట్ అవుతే హాఫ్ వరకు కుక్ అయినట్టు కదా. సో ఈ ఉప్పు కారం వేస్తే కొద్దిగా ఉప్పులోంచి నీళ్ళు వస్తుంది కాబట్టి కాకరకాయ మాడకుండా మరికొద్దిసేపు ఉడకడానికి ఛాన్స్ ఉంటుంది. ఉప్పు కారం వేసిన తర్వాత లిడ్ పెట్టి కాకరకాయ ముక్కల్ని మంచిగా మగ్గనియాలండి. ఆల్మోస్ట్ కర్రీకి ఎంతసేపు అయితే మగ్గుతాయి అనిపిస్తాయో అందులో పచ్చిపోయేంత వరకు మగ్గనివ్వాలి. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువగా పడుతుంది, అలా హెల్దీ కాదేమో అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్లో చేయొచ్చు. కాకరకాయలు చాలా వరకు మగ్గిపోయాయి. 80% మగ్గిన తర్వాత మాత్రమే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నుండి చిక్కటి గుజ్జు తీసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా కాకరకాయ ముక్కలు మునిగేంత వరకు చింతపండుతో పాటు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకోవాలి. దాంట్లోకే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి తురుము వేస్తున్నాను. పావు టీ స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి తురుము, ధనియాల పొడి వేసిన తర్వాత ఒకసారి ఫ్లేమ్ని హైలో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇప్పటి వరకు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే బెస్ట్. పులుసు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే పులుసు త్వరగా చిక్కబడి కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. దీంట్లోకి ఏ జీలకర్ర పొడి, గరం మసాలా అనేది నేను యాడ్ చేయట్లేదు. ఓన్లీ ధనియాల పొడి, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి తురుము మాత్రమే వేస్తున్నాను. మనం ఎప్పుడు ఏ కర్రీలోకి అల్లం వెల్లుల్లి తురుము వేయాల్సి వచ్చినప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు కుక్ చేసుకుంటే చింతపండు పులుసు అనేది చిక్కబడిపోతుంది కదా. మరీ పలుచగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. దాంట్లోకే చేదు ఎంత ఎలా చేసినా కూడా కాకరకాయ నేచరే చేదు కాబట్టి చేదు అనేది ఉంటుందండి. అసలు చేదు లేకుండా అని నేను చెప్పనండి, కొంతవరకు చేదును తగ్గించడం కోసం అయితే బెల్లము తురుము వేస్తున్నాను. కావాలి అనుకుంటే మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఏ పులుసుల్లోకైనా కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల, జాగరీ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇంకా కుక్ చేయొద్దండి, చేదుగా అయిపోతుంది. సర్వ్ చేసేసుకోవడమే. కమ్మగా ఉండే కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. దీన్ని నేను చెప్పినలాగా ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు ఒక కమెంట్ చేయండి. Thank you.